నాయిని రాజేందర్ రెడ్డి గారు కావచ్చు, తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజే పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనిపైన ఏ విధంగా మీరు కౌంటర్ చేయదలుచుకున్నారు?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని మేము కూడా దళిత సంఘాలు అందరూ కూడా ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. అంబేద్కర్ ముట్టడికి ఇక్కడ రావడం జరిగింది. మేము ఇక్కడ ఏంటంటే నాయిని రాజేందర్ రెడ్డి గారు ఏదైనా పర్సనల్గా ఉంటే ఏదైనా ఉంటే మాట్లాడుకొని ఏదైనా చేసుకోవచ్చు, కానీ మీడియా ముందు అరే తోరే అని కొట్టడము, డైరెక్ట్ మా టంగ్ స్లిప్ కావడం, ఎందుకంటే దళితులు అంటే మీకు అంత చిన్న చూపా అనేది ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ క్యాండిడేట్స్ అంటేనే దళిత వర్గాలను, ఎస్సీ ఎస్టీలను, బీసీలను, మైనారిటీలను ఎంత హీనంగా చూసిన సందర్భాలు చూస్తున్నాం. గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా చెప్పు కింద ఒక పురుగులాగా తొక్కి పడేస్తూ ఎక్కడ కూడా అభివృద్ధి చెందకుండా చేసిండ్రు. దాన్ని దృష్టిలో పెట్టుకునే నిన్న మా rs praveen kumar గారు కానీ, తాటికొండ రాజయ్య గారు కానీ, మా దాస్యం వినయ్ భాస్కర్ అన్న గారు కానీ నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. దానికి అంతగా రియాక్ట్ అయిపోయి అరే తోరే అని అంటే మీకు దళితులు అంటే అంత చులకన భావం ఉందా, లేకపోతే అంత తీసివేసే విధంగా మాట్లాడు,
అంటే అధికార అహంకారమే అనుకోవచ్చు దీన్ని.
ఇదైతే ఖచ్చితంగా అహంకారం లెక్కనే కనిపిస్తుంది కదా. మొన్న ఎవరో ఏదో చేసిందని చెప్పి సోషల్ మీడియాలో వైరల్ అయితే ఆ పిల్లాన్ని ఇష్టం వచ్చినట్టు కొట్టియడం, పోలీసు వాళ్ళని పెట్టించి టార్చర్ పెట్టడం, అంటే ఇప్పుడు ఇదంతా ఇక కక్ష సాధింపు ధోరణి అనేది పక్కా కనబడుతుంది. ఇది బీఆర్ఎస్ పార్టీ మీద ఈ రెండు పార్టీలు కలిపి బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ రెండు కలిపి బీఆర్ఎస్ను ఎట్లయినా అణచివేయాలి, తెలంగాణ రాష్ట్రంలో లేకుండా చేయాలనే ఉద్దేశంతో కంకణం కట్టుకునే చేస్తున్నారు ఇది.
ఎందుకని టార్గెట్ చేస్తున్నట్టు అనుకో.
ఎందుకనంటే ఇప్పుడు మళ్ళీ రాబోయే రోజులలో ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి, ఇటు సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ తెలుసు. ఇప్పుడు ఆయన గురించి ఎవరికి తెలియదు, ఈయన గురించి ఎవరికి అందరికీ తెలుసు. ఇప్పుడు అన్నీ బయట తవ్వుతుంటే పెంకాసులు వెళ్తాయి. మరి అట్లా తీసుకుందామని అంటే తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ పత్రికా ముఖంగా ఉండి నువ్వు టంగ్ స్లిప్ కావడం అనేది అది ఎంతవరకు దాన్ని ప్రజలు ఎవరు కూడా, నగర ప్రజలు ఎవరు కూడా దాన్ని హర్షిస్తలేరు. మేము ముఖ్యంగా దళితుల మీద కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనేది అది ఎంత చాలా దారుణమైన దాడులు చేస్తున్నారు. ఇంటర్నల్గా కనబడతలేవు. రాష్ట్రం మొత్తంలో చూస్తాను మహబూబ్ నగర్ కానీ నిన్న ఆర్ఎస్ ప్రవీణ్ గారు చాలా కళ్ళ మంచి కట్టినట్టుగా చూపించారు, చెప్పారు దళితుల మీద ఎట్లా చంపేసి ఎట్లా మర్డర్లు జరుగుతున్నాయి అనేది చూపిస్తున్నారు. ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది ఇది సమంజసం కాదు.
మీ ధర్నా డిమాండ్ ఏంది అసలు?
ముఖ్యంగా ఇప్పుడు మేము ఇచ్చినటువంటి మా దళిత సంఘాలు ఇచ్చినటువంటి సమయం ప్రకారం ఇన్ టైంలో వచ్చి ఆయనకు క్షమాపణ చెప్తే దానికి ఓకే, లేకుంటే మాత్రం మేము దళితులమంతా మేము తీసుకునే యాక్షన్ మేము తీసుకుంటాం తప్పకుండా. మేము ఎక్కడికక్కడ మేము కూడా బంధు పిలుపులు కానీ ఏదైనా కూడా మేము దేనికి కూడా వెనుక పోము. ఎందుకంటే మమ్మలను ఇక అది రాజన్న అంటేనే మాదిగా దండోరా, ఇక వాళ్ళ ఇంట్లో ఇండ్ల ముందు దండోరా వాయి వాయించుకుంటూ ఇండ్ల ముందే మేము తిష్ట వేయడం అయితే పక్క జరుగుతుంది. ఇదైతే
rs praveen kumar గారిని బీఆర్ఎస్ పార్టీలో ఉండి అనవసరంగా ఉంటుంటారు, రాజకీయ అనుభవం లేదని కూడా ఆయన మాట్లాడడం కూడా జరిగింది.
ఆర్ఎస్ ప్రవీణ్ గారిని గురించి ఒక ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు, నెత్తి మీద ఒక బొచ్చు లేదు కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతానని ఒక స్థాయికి తగ్గట్టుగా ఉన్న వాళ్ళు మాట్లాడితే బాగుంటుంది. కానీ ఈ చిన్న చిన్న వాళ్ళు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. ఆయనకు నెత్తి మీద బొచ్చు లేదు కావచ్చు, కానీ ఆయన ఆయన బ్రెయిన్ మామూలు బ్రెయిన్ కాదు. ఒక ఉన్నత పదవులను సాధించి ఉండి అట్లాంటి అనుభవించిన వ్యక్తి ఎన్నో గురుకులాలను స్థాపించి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలను ఎస్సీ ఎస్టీలకు బీసీలకు ఎన్నో చేసిండు ఆయన. ఆర్ఎస్ ప్రవీణ్ అంటే మామూలు మనిషి కాదు ఆయన. ఆయన ఏదో పార్టీ మారినో అది ఇది అని చెప్పి ఆయనను అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఆయనను అగౌరవపరుస్తూ మోరవరు అనే ముందు ఆయన దళితుడు అనేది మర్చిపోవద్దు ఎవరైనా కూడా. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. యాజ్ ఎ బీఆర్ఎస్ పార్టీగా, యాజ్ ఎ దళిత సంఘాలుగా మేము దీన్ని ఎక్కడికక్కడ మేము కూడా దండోరా వాయిస్, మేము కూడా ఎవరిని కూడా మేము రోడ్ల మీదకి రానియం. అట్లాంటి పరిస్థితి కూడా వస్తుంది. కబడ్దారు ఎవరైనా పర్వాలేదు, ఎందుకంటే అది దాని విషయంలో మీరు దళితులను కించపరిచే విషయంగా ఎప్పుడు కూడా మాట్లాడదు ఎవరైనా కూడా. దళితులైనా ఎవరైనా కూడా అండి, అరేతోరే ఏంది అక్కడ పోయి గోకిండు ఇక్కడ పోయి గోకిండు, ఏమైనా విట్నెసా ఎవిడెన్సా వీళ్ళు చూసిలా దొరకబట్టిలా ఏం మాటలు అవి? ఆయన రాష్ట్రానికి తొలి ఉప ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేయడం అది సమంజసం కాదు.